హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే నా morning to evening routine vlog అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇదైతే థర్స్డే రోజు మార్నింగ్ వ్లాగ్. ఇక్కడ టిఫిన్లోకి అయితే నేను టమాటా గొజ్జు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎలా చేస్తున్నానో కూడా చూపిస్తాను. ఆయిల్ అయితే ఒక మూడు స్పూన్లు అయితే పోసాను పెనంలో అయితే. అది వేడెక్కాక జీలకర్ర పచ్చిమిర్చి అయితే వేసి వేగాక ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ అయితే నేను మూడు పెద్దవి తీసుకున్నాను. ఇలా చిన్నవిగా అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఆనియన్స్ని అయితే మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ కలర్ మారినాక అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం వేగాక సాల్ట్ ఒక స్పూను, పసుపు పొడి అర స్పూన్ అయితే వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేస్తున్నాను. అది కూడా కొంచెం వేగాక ఇప్పుడు టమోటాలు అయితే ఏడు ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. చిన్నవిగా కట్ చేశాను, అప్పుడు ఆయిల్లో బాగా వేగుతాయి అనేసి. ఈ టమోటాలు కూడా వేసుకొని బాగా మొత్తం ఒకసారి కలిసేటట్లు కలిపి మూత పెడుతూ తీస్తూ అయితే టమాటాలన్నీ మగ్గే వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి వేగే లోపలే మా తాత అయితే వచ్చాడు. టిఫిన్ ఉంటే పెట్టేయమ్మా, నేను బయట వెళ్ళాలి అనేసి. ఇంకా చేయలేదు తాత అని అంటే సరే ఏదో ఒకటి పెట్టేలే అనేసి అన్నాడు. నేనైతే ఇంకా చట్నీ కొంచెము అలానే గోరుచిక్కుడుగాయ తీగూరు చేసున్నాను నిన్నైతే, ఇంకా దాంతో పెట్టేద్దామనేసి అని ఇంకా దోశలు అయితే పోస్తున్నాను. పాలు చూడండి, ఎప్పుడు స్టవ్ క్లీన్ చేసినా అప్పుడే పాలు పొంగిపోతాయి. సిమ్లో పెట్టున్నా కూడా పొంగిపోయాయి. ఇంకా సరే దాన్ని బాగా కాగే వరకు వీటినైతే ఇంకా అట్లే పెట్టి కాంచుతున్నాను. ఇటు సైడ్ అయితే దోశలు అయితే పోసేస్తున్నాను. టమాటో గొజ్జుని ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూ ఇంకా పక్కనే పెట్టేశాను. తాత అర్జెంట్ అంటున్నాడని దోశలు పోసేస్తున్నాను. ఇంకా పాలైతే కాగిపోయాయి. ఇంకా వీటిని అయితే దించేసి మళ్ళీ స్టవ్ అయితే తుడిచి ఇంకా టమాటా ఫ్రై చేస్తున్నాను కదా, ఆ పెనంనైతే స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇటు దోశలు పోస్తూ అటు టమాటా గొజ్జు అయితే ఫ్రై చేస్తున్నాను.
సిమ్లో పెట్టుకొని దాన్ని అయితే బాగా ఉడికిస్తున్నాను. టమాటాలో వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే. ఫస్ట్ అయితే తాతకి చట్నీ ఉంటే తాతకైతే చట్నీ వేసి దోశలు అయితే పోయిచ్చేసాను. మా పిల్లలకైతే మటుకు తీగూరేసి పెట్టేశాను. వాళ్ళు కూడా ఇంకా మాకు కూడా పోయిచ్చే మమ్మీ, టమాటా గుజ్జు అయ్యే వరకు ఇంకా మాకు ఓపిక లేదులే, నువ్వు మాకు ఆకలిగా ఉంది, తీగూరతోనే తినేస్తాము పోయిచ్చే అన్నారు. ఇంకా వాళ్ళకు కూడా దోశలు అయితే పోయిచ్చేస్తున్నాను. పిల్లలు స్కూల్ లేకపోతే మటుకు ఆకలి ఆకలి అంటారు, స్కూల్ ఉంటే మటుకు తినకుండానే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఉన్నాను రా, లీవ్లే కదా, ఏం మీకు తొందర, ఇంట్లోనే కదా ఉండారు, ఓపిగ్గా చేశాక తిందురు, తాత అంటే బయట వెళ్తున్నాడు అని అంటే ఏం పర్లేదులే ఉండేదే వేసేయి అనేసి అని ఇంకా తీగూరతోనే వాళ్ళు కూడా తినేశారు. బాగుండిందిలేండి తీగూర కూడా, పప్పుల పొడి వేసి చేశాను గోరుచిక్కుడుకాయ తీగూర అయితే. ఇంకా వాళ్ళకి టిఫిన్ పని అయిపోయాక ఇంకా టమాటా గొజ్జుకు అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా పెద్ద స్టవ్ పైన అయితే పెట్టాను. ఇంకా కొంచెం వాటర్ ఇమిరిపోయాయి. ఇంకా అందులో రెండు స్పూన్ల మిరప్పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూను సాల్ట్ అయితే వేసి మొత్తం అయితే ఒకసారి కలిపేస్తున్నాను. ఆల్రెడీ ఒక స్పూను సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు ఒక స్పూను సాల్టే వేసి బాగా అయితే కలుపుతూ బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది వాటర్ అంతా బాగా డ్రై అయిపోయి నూనె పైకి తేలే వరకు అయితే ఈ టమాటా గొజ్జునైతే బాగా కలుపుతూ మూత పెడుతూ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే వాటర్ ఏమి వేయకుండా ఇలా డ్రైగా చేస్తేనే మా పిల్లలకైతే బాగా ఇష్టము. పచ్చడి కన్నా ఇలా టమాటా గొజ్జు చేస్తేనే ఎక్కువగా ఇష్టపడి తింటారు. నేనైతే ఉప్పు ఒకసారి చూశాను, సరిపోయింది నాకైతే ఉప్పు. ఇంకా లాస్ట్లో అయితే ఆయిల్ తేలిపోయింది, ఇంకా సరిపోయింది అన్నప్పుడు కొత్తిమీర అయితే సన్నగా తరిగి అయితే లాస్ట్లో చల్లేసాను. టమాటా గొజ్జులోకి అయితే వేసేసి ఇది కూడా బాగా కలిసేటట్లయితే ఒకసారి బాగా కలిపేసి స్టవ్ అయితే ఆపేసాను. చాలా బాగుంటుందండి ఈ టమాటా గొజ్జు అయితే, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే టమాటా గొజ్జు అయితే చేసేసాను. ఇంకా పిల్లలైతే హోంవర్క్లు అయితే రాసుకుంటున్నారు.
ఇంకా మా అన్న కొడుకులను కూడా బుక్కులు తెచ్చుకోండి, ఇక్కడే చదువుకుందరు, ఆడుకునేది అయితే మధ్యాహ్నం నుంచి ఆడుకుందరు, తెల్లవారితో అయితే చదువుకోవాల్సిందే అని చెప్తే ఇంకా బుక్కులు తెచ్చుకున్నారు వాళ్ళు కూడా. ఇంకా లస్తాతో ఒకడు, డింపుల్తో ఒకడు అయితే చదువుకుంటున్నారు. ఇక్కడ నేను కూడా రైస్ పెట్టేశాను కుక్కర్లో అయితే. ఈరోజు అయితే రసం అయితే పెట్టడం లేదు. నాన్ వెజ్ ఉంటే కానీ పిల్లలు రసం జోలికి పోవటం లేదు, అందుకే ఊరికే పెట్టి చిందబోయడం ఎందుకు అనేసి నేనైతే ఈరోజు రసం పెట్టను అని చెప్పేశాను. పెరుగునింది, టమాటా గొజ్జు పెరుగుతో తినేయండి. ఇంకా వడియాలు ఉంటే అవి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈరోజు వంట ఏమీ పెద్దగా పని పెట్టుకోలేదు, నేనైతే సింపుల్గానే చేసేసాను. ఇలా వడియాలు అయితే వేయించేసాను, ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. టమాటా గొజ్జు పెరుగుతో అయితే వడియాలు నంచుకొని అయితే తినేశారు. మళ్ళీ మధ్యాహ్నం నుంచి అయితే ఇక్కడ చూడండి తినేది కొట్లాడేది అరిగేదాకైతే వీళ్ళ ఆటలైతే ఇలా హాలిడేస్లో అయితే సాగుతున్నాయి. ఎప్పుడూ కొట్లాడతారు, మళ్ళీ కలుసుకునేస్తారు మా పిల్లలైతే. ఇంక ఇట్లా వాళ్ళు ఆడుకుంటూ ఉండంగానే నాలుగు అయిపోయింది. ఇంకా సరే తినేదానికి ఏదన్నా చెయ్యి పిల్లలకి అని అంటే అమ్మ అయితే గన్సిగడ్డలు తెచ్చునింది. వీటిని స్వీట్ పొటాటో కూడా అంటారు అనుకుంటా. వీటిని అయితే ఉడకబెట్టి ఇచ్చేద్దాము అనేసి అని వీటిని అయితే ఓపెన్ చేసి పెడుతున్నా. అమ్మ మాయాబజార్కి వెళ్ళుంటే అక్కడైతే తీసుకొని వచ్చిందంట ఇవి. నేను కూడా ఎప్పుడూ ఉడకబెట్టలా, ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ చేసి పెడితే తినుండాను, కానీ ఈ మధ్యకాలంలో అయితే పెద్దగా నేను చేయలేదు, నాకు పెద్దగా ఇష్టం లేదు ఇవైతే. అందుకే నాకు తెలియదు వీటిని ఎట్లా ఉడకబెట్టాలో కూడా. నేనైతే కుక్కర్లో పెట్టి వాటర్ పోసి ఉడకబెట్టేశాను. మళ్ళీ అయితే అమ్మ అరిచింది, వీటిని ఆవిరికి ఉడకబెట్టాలి, ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఉండొచ్చు కదా, ఇలాగ ఎవరన్నా చేస్తారా అని ఇంకా అమ్మ అరిచింది. నేనైతే మూడు విజిల్స్ అయితే పెట్టేశాను. మూడు విజిల్స్కి అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా పిల్లలు మళ్ళీ మా వారు వచ్చాక ఇంకా అరిస్తే చదువుకుంటూ ఉన్నారు. ఈ లోపల నేనైతే ఈ స్వీట్ పొటాటో అయితే ఉడకబెట్టుకొని తెచ్చేసాను పిల్లలకి. ఈరోజు ఎప్పుడు ఆయిల్ ఫుడ్ అయిపోతుందని ఇంక వీటిని అయితే ఉడకబెట్టి నలుగురికి అయితే పెట్టేశాను. ఇది కొంచెం వేడి మీద తింటేనే నాకైతే రుచిగా అనిపించింది, కొంచెం స్వీట్గానే ఉనింది.
పిల్లలకైతే వలిచి ఇచ్చేసాను. ఈరోజు స్నాక్స్ అయితే ఇలా అయితే స్వీట్ పొటాటో అయితే ఉడకబెట్టి ఇచ్చేసాను. మా వారు ఉంటే కొంచెం భయంగా ఉంటారు, కానీ మా వారు లేకపోతే ఇంకా నలుగురు ఫైటింగ్ చేసుకునే పనే. నా చిన్న అల్లుడు చూడండి ఏం అల్లరి చేస్తున్నాడో. ఇంక వీళ్ళకైతే ఇది ఉడకబెట్టి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. ఈరోజు థర్స్డే కదా, ఇంకా రేపు శుక్రవారము దీపాలు అయితే కడగను నేనైతే, అందుకే ఈరోజే కడిగేసి బొట్లు పెట్టేసి ఈరోజే నీట్గా పెట్టేద్దాము అనేసి అని దీపాలు అయితే కడిగేసాను. సాయంత్రంగా అయితే కడిగేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి దీపం అయితే పెట్టుకున్నాను. ఏం పని లేదండి, ఊరికొచ్చినప్పటి నుంచి పిల్లలకు వండి పెట్టడము, కడుక్కోవడము ఇదే సరిపోతూ ఉంది. అసలైతే హాలిడేస్లో ఏమీ పొద్దుపోవటం లేదు, వాళ్ళకి పొద్దుపోవటం లేదు, నాకు పొద్దుపోవటం లేదు. ఊరికొస్తే అందరూ మా బంధువులందరూ ఇంకా హాలిడేస్ కదా ఊరికి వెళ్ళిపోయారు. ఇలా అయితే మేము ఇంట్లోనే పడున్నాము. అక్కడ ఇంట్లోనే, ఇక్కడ ఇంట్లోనే, ఇలా అయితే గడిచిపోతుంది మా డే అయితే. ఓకే అండి, బాయ్.